Hi friends, ragi Java ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నైట్ పూటే మనము పిండైనా రాగులతో పిండైనా ఆడించుకోవచ్చు, లేదా ప్యాకెట్ అయినా మీకు అందుబాటులో లేకపోతే ప్యాకెట్ అయినా తీసుకోవచ్చు. మనం నైటే ఇప్పుడు దీన్ని ఎలా కలుపుకోవాలంటే, ఈ టీ గ్లాసు ఒకటి తీసుకోండి. నేనైతే ఈ గ్లాస్తో ఒక కప్పు తీసుకుంటున్నాను. నేనైతే టీ గ్లాస్తో ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పు తీసుకొని ఈ కప్పులో మనం ఏం చేయాలంటే దీంట్లో వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఏదైతే ఒక గ్లాస్తో తీసుకున్నామో ఆ గ్లాస్తో ఒక వాటర్ పోసి ఇలా కలపండి. కలిపిన తర్వాత ఇది నైట్ పూట నానబెట్టాలి. ఉదయము రెడీ చేసుకోవాలన్నమాట. దీని మీద ఒక మూత వేసేసి నైట్ అలా ఉంచేసేయండి. ఇది బాగా నానుద్ది రాగి పిండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. రాత్రి మనము కలుపుకున్న ragi Java పిండి బౌల్లో మూత వేసి పెట్టాం కదా, ఇది ఇలా బాగా నానుంటుంది. మనమైతే స్టవ్ వెలిగించుకోండి. వెలిగించుకొని ఇలా ఒక గిన్నె తీసుకోండి. ఒక గిన్నె తీసుకుని కావాల్సిన వాటరు, ఇది పెద్ద గ్లాసు, దీని 2 గ్లాసులు పోసుకోండి. చిన్న గ్లాస్ అయితే 4 గ్లాసులు వేసుకోవాలా నీళ్ళు, పెద్ద గ్లాస్ అయితే 2 గ్లాసులు వేసుకోవాలా. ఇలా వేసి మనం మరిగించుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. రాత్రి కలుపుకున్నది చూడండి, ఇలా బాగా పల్సగా అయిపోయి ఉంటుంది. అయితే మనం ఇప్పుడు వేడి నీళ్ళు ఎత్తే మొత్తం మరిగిపోయి ఉంటాయి. ఇలా పోసేసుకొని ఇలాగ అయింది చూడండి ఒక్కసారి. రాగి పండ్లు ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. మొత్తం బాగా ఉండలు లేకుండా మొత్తం కలుపుకోండి. ఎందుకంటే అది ఉండలు లేకుండా పచ్చిపిండి వేసుకున్నామంటే అప్పటికప్పుడే అది బాగుండదు.
ఇలా లోలోనే పెట్టుకొని మనం స్టవ్ మొత్తం బాగా ఇంకా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే అడుగు మాడిపోకుండా మొత్తం బాగుంటుంది అన్నమాట. ఇలా కలుపుతూనే ఉండాలి అయిపోయేంత వరకు, బాగా దగ్గర పడేంత వరకు కొద్దిగా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటిపోద్ది. ఇలా మనకి చాలా దగ్గరగా పడింది చూడండి. అది మధ్యలో ముద్దగా వచ్చిందంటే అయిపోయినట్టు లెక్క రాగి జావ. ఇంకా దాన్ని మనం ఒక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. రాగి జావ అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి మనము పెరుగు తయారు చేసుకోవాలా. ఇది చల్లారే లోపల మనం పెరుగు తయారు చేసుకున్నాము. ఒక కప్పు పెరుగు తీసుకోండి. రాగి జావ అయితే బాగా చల్లారిపోయింది. మనమైతే ఒక కప్పు తీసుకుందాం. ఒక కప్పు పెరుగు అయితే ఇలా వేసేసుకోండి. వేసుకొని చిలకండి బాగా ఇలాగ. అయితే రాగి జావ టిఫిన్ల కంటే ఇలా బాగా మిక్స్ చేసుకొని మనం ఇప్పుడైతే దీనికి ఒక పేరు వచ్చింది, రాగి జావ కదండి, రాగి అంబలి. తెలుగులో స్వచ్ఛమైన రాగి అంబలి మన పెద్దవాళ్ళు తాగేవాళ్ళు. అయితే ఇప్పుడైతే టిఫిన్లు చేస్తున్నారు. చాలా నూనె తిని ఎండలకి వెళ్ళి చాలామంది పనులు చేసుకుంటున్నారు. అయితే వాళ్ళు టిఫిన్ తిని నీరసించిపోతున్నారు. కానీ ఈ బలం అండి ఇది. మీరు సింపుల్గా 10 నిమిషాల్లోనే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నేను చాలా వీడియోస్ చేస్తాను, మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఒక గ్లాస్లోకి తీసుకుందాం. ఇలాగ చూడండి ఎలాగుందో. కడపలో అయితే రాగి జావ ఎక్కువగా తాగేవాళ్ళు, మన ఆంధ్రాలో కూడా చాలామంది తాగుతారు. మీకు ఇష్టమైతే రాగి జావ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.